చూడండి బంతిపూల తోట ఎంత బాగుందో. చాలాసార్లు చూపించాను, కానీ పదే పదే వీడియోస్ చేసి చూపించాలనిపిస్తుంది, కానీ మీరు బోర్ ఫీల్ అవుతారని చూపించట్లేదు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి ఇలా చిన్న క్లిప్ తీసి యాడ్ చేద్దామని తీసానమాట. ఈరోజు నాకు చాలా హ్యాపీగా అనిపించే ఒక వీడియో. మన రోజ్ గార్డెన్లోకి వెళ్దాం, నాతో పాటు మీరు రండి, ఆ హ్యాపీ ఏంటో మీరు చూడండి. హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన రోజ్ గార్డెన్లో ప్లాంట్స్ అన్నీ ఎలా ఉన్నాయో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది బ్లాక్ మ్యాంగో, నా వెనకాతల అటుకాసున్నవి Miyazaki mango, all time mango, Thai mango, చాలా రకాలైతే ఇక్కడ ఉన్నాయి. అట్లా అన్ని పేర్లు నాకు తెలియదు, కొన్ని మాత్రమే తెలుసు. ఈ బ్లాక్ మ్యాంగో మాత్రం కాయలు ఎలా ఉంటాయో ఇంకా రాలేదు, చెట్టు మాత్రం సూపర్ ఉంది. ఇంకపోతే ఈరోజు స్వీట్ లెమన్ కోసుకోవడానికి అయితే వచ్చాను, కోద్దాం. అలాగే ఫస్ట్ టైం పన పనసకాయలు కాసాయి, అంటే మనకు ఉంది పనస తోట, ఈ చెట్లు ఫస్ట్ టైం కాసాయి. అలాగే మ్యాంగోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే చెప్తాను, మ్యాంగోస్ చూపిస్తాను చూడండి. ఆల్ టైమ్ మ్యాంగో ఇవి ఇలాగే ఉంటున్నాయి. చెట్టు ముదిరితే ఆ మచ్చ తగ్గుతుందని చెప్పారు, చూద్దాం. చూపించాను కదా బుజ్జి చెట్టు చూడండి, దానికి ఒకటి ఉంది. ఇంకా ఇది జాన్ చెట్టు, మామూలు దేశవాళి, ఇది హైబ్రిడ్ కాదు. చాలా బాగుంటాయి కాయలు. ప్రస్తుతానికైతే కట్ చేశారు, దాన్ని కూడా పోతుంది, దాన్ని కూడా కాయలు ఉన్నాయి రెండు. ఇదిగో చూసారు కదా, ఇంకో చోట ఉంది, వెళ్దాం రండి. ఈ చెట్టు చూడండి ఎలా పూసిందో, చుట్టూ పంజరం లాగా వచ్చింది కదా. ఇయే స్వీట్ లెమన్ చెట్లు. బుజ్జి చెట్టు ఉంది చూడండి, చెట్టు నిండా పోతుంది. ఇలాగే ఉండేది ఆ చెట్టు కూడా, కొంచెం పెద్దదైంది, దీన్ని కూడా కాయింది. నేను ఒకసారి షార్ట్ వీడియో పెట్టాను కదా, పండు ఈ రకమేమాట. ఇలా చూడ్డానికి ఇలా ఉన్నాయి కానీ తినడానికి అయితే బాగున్నాయి. టెర్రస్ గార్డెన్ గార్డెన్లో వేసుకోవడానికి అయితే బాగుంటాయి చక్కగా. పనస చెట్లు వేసారు కదా, ఫస్ట్ టైం కాసే, చాలా హ్యాపీగా ఉంది. చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. ఇదిగో అయితే పనస చెట్లు చాలా ఉన్నాయి. ఎరుపు పింకు అనుకుంటా, చుట్టూ రౌండ్ అంతా పనసేసారు. మధ్యలో మామిడి, దాని పేరు ఎప్పుడు మర్చిపోతా, గంధం, స్వీట్ లెమను, ఇలా రకాలు వేశారు. ఇది రోజ్ గార్డెను, అంటే ఇందులో గులాబీ తోట ఉండేది స్టార్టింగ్లో, తర్వాత తర్వాత ఈ పళ్ళ చెట్లు వేసేసారు. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు తీసుకొస్తున్నానంటే అక్కడ ఒక చిన్న కాయని చూడండి, మనం వెళ్ళగలమా అక్కడికి? ప్రయత్నం చేద్దాం.
అదిగో మొదలకే వచ్చేస్తాయి కదా పనసకాయలు, ఎంత క్యూట్గా ఉందో చూడండి. నాకు ఇది ఫస్ట్ టైం గార్డెనింగ్ కదా, చాలా హ్యాపీగా ఉంది. దీని పూత ఇట్లా వస్తుంది ఫస్ట్ మొగ్గ, అది కిందది మొగ్గ. ఇది కొంచెం పూత వచ్చే దశలో ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి, అలా వస్తాయి. తర్వాత అవి కాయలుగా మారుతాయి అన్నమాట. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మన ఫోను ఈరోజు మన అదృష్టం బాగుంది, మబ్బు మబ్బుగా ఉంది. ఇంకా మన ఫోన్ స్టక్ అయిపోతూ ఉంటుంది ఆ వేడికి, వీడియోస్ తీయడానికి కొంచెం ఇబ్బందే. ఇంక ఈ పనస చెట్టు చూడండి ఎంత బాగుందో, చల్లగా భలే ఉంది. అక్కడ ఒక కాయ ఉంది, రండి చూద్దాం, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. మొన్న ఫంక్షన్లో ఈ పనసాకుల్లో ఇడ్లీలు పెట్టారు. పనసాకు కుడుములో ఏవో అన్నారు అట్ల పేరు. చాలా బాగున్నాయని అందరూ చెప్పారు. నేను టేస్ట్ చూడలేదు, కానీ ఇక్కడ ఒక కాయ ఉంది, పనసకాయ. ఇదిగో అమ్మయ్య, చేతితో టచ్ చేయడానికి అయింది ఇది. అవన్నీ ఇరుకుల్లో ఉన్నాయి. ఇగో ఇది పూత, ఇది ముగ్గిపోయింది. ఇలాంటి కాయలు చెట్ల కిందకి వచ్చేసరికి ఈ వాడిపోయిన కాయలు మంచి వాసన వస్తాయి. నల్లగా అంటుకుందబ్బా, ఎంత మంచి వాసన వస్తాయో, ఏదో ముగ్గిపోయిన పండు ఉన్నట్టు. చూశారు కదా పనస చెట్లు, ఇంతకు ముందు అయితే మనకి ఉన్నాయి పనస చెట్లు, చాలా కాయలు వస్తూ ఉంటాయి. కానీ ఈ చెట్లు అయితే ఫస్ట్ టైం కాసాయి, అందుకు ఎంత హ్యాపీ. అక్కడ కూడా ఉన్నాయి, కానీ ఇంకెళ్ళి ఓపిక లేదు, కాసాయి లేదో తర్వాత చూద్దాం.
చాలామంది అడుగుతున్నారు వీడియోస్లోనూ మాట్లాడినప్పుడు కొంచెం ఆయాసంగా అనిపిస్తోంది ఎందుకు అని. నాకు ఇలా తిరుగుతూ మాట్లా కంటిన్యూగా మాట్లాడడం అంటే నాకు కొంచెం ఆయాసంగానే అనిపిస్తుంది అలవాట్లేక, అదే కారణం. ఇంకా నేను చెప్పబోయి స్టార్టింగ్లో ఒక మాట చెప్తాను అన్నాను కదా, అదేంటంటే నేను ఇప్పుడు రెగ్యులర్గా వేసుకున్న శారీసు ఎక్కడ తీసుకుంటున్నారు, చాలా బాగున్నాయి అని అందరూ అడిగే చాలామంది అడుగుతున్నారు. అవి నేను లలిత్ లలిత ప్రింట్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆన్లైన్లో మనకి చక్కగా తెప్పించుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లలిత ప్రింట్స్ అని యూట్యూబ్ ఛానల్లో చెక్ చేయండి. చీరలు చాలా బాగున్నాయి, నేనైతే అక్కడే తెప్పించుకొని వాడుతున్నాను అనమాట. నేను వేసుకున్నది కాటన్ కోటా. నేను ఎక్కువ కాటన్ కోటాస్ తెప్పించుకుంటున్నాను. ప్లెయిన్ కాటన్ కూడా కలర్ కాంబినేషన్స్ బాగుంటున్నాయి, క్లాత్ బాగుంటుంది, ఆవిడ దగ్గర డిజైన్స్ చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం నేను వేసుకుంది కాటన్ కోట. కలర్ కాంబినేషన్ అయితే నాకు ఎంత పిచ్చి పిచ్చిగా నచ్చేస్తున్నాయో, అన్ని చీరలు బాగున్నాయి ఆవిడ దగ్గర. రేట్ అయితే నేను చెప్పను, ఎందుకంటే అప్పటికి ఇప్పటికి కొంచెం మారొచ్చు కదా, అబద్ధం ఆడినట్టు ఉంటుంది. కానీ సమ్మర్లో మనం కోట చీరలు వేసుకుంటే కొంచెం గుచ్చుకున్నట్టు అనిపిస్తాయి కదా, కానీ ఈ ఈ కోట చీరలు అయితే మాత్రం అస్సలు ఇబ్బంది లేదు. ఎంత బాగున్నాయో, ఎంత వేడిలో అయినా మనం హ్యాండిల్ చేయొచ్చు ఈ శారీస్ని. మామూలుగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, బయటికి వెళ్ళే వాళ్ళు కూడా కట్టుకోవచ్చు చక్కగా. కానీ నాకు బయటికి వెళ్ళే పని పెద్దగా ఉండదు కాబట్టి నేను ఇంట్లోనే అన్ని రకాల చీరలు వాడేస్తూ ఉంటాను. ఒక సమ్మర్లో అన్ని రకాలు కట్టుకోలేం కానీ వింటర్లో కొన్ని రకాలు, సమ్మర్లో కొన్ని రకాలు, వర్షాకాలం కొన్ని రకాలు, అలా ఇంట్లోనే అన్ని రకాలు వాడేస్తూ ఉంటాను. ఇంకా మీకు అది నచ్చినట్టయితే లలితా ప్రింట్స్ చెక్ చేయండి.
ఇవి మన స్వీట్ లెమన్ ప్లాంట్స్. ఇక్కడ రోజ్ గార్డెన్లో మూడు చెట్లు ఉన్నాయి లైన్గా. మనం ఇంటి దగ్గర కుండీలో ఒకటి వేసుకున్నాం. ఇవి అయితే చాలా బాగా కాస్తున్నాయి. కాకపోతే ఈరోజు నేను కొన్ని కోసుకుంటాను. కాకపోతే నాకు సరిపడగా కోసుకుంటాను అనమాట. ఎక్కువ కొయ్యను, ఉన్నాయి కదా అని అన్నీ కొయ్యను, ఎందుకంటే పాడవుతాయి కదా. మనకు సరిపడా కోసుకుందాం. ఇంటి దగ్గర కూడా సరదాగా ఒక చెట్టు అయితే కుండీలో వేసాను. ఇంతకుముందు చాలాసార్లు ఈ చెట్లు చూపించాను. ఈరోజు ఇక్కడికి వచ్చాను కదా అని మళ్ళీ కో ఎలాగో కాయలు కోస్తున్నాను కదా అని చూపించాను అనమాట. ఓకే, నాకు చాలు ఇవి. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.